హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే వీడియో పెట్టి చాలా రోజులు అయిందండి. ఎందుకంటే మేము ముందుకు మళ్ళీ ఇప్పుడు కొత్త వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను నేనైతేని. ఎందుకంటే చాలా వీడియోలో నేను చెప్పానండి, వర్షం వస్తే చాలా ఇబ్బంది పడిపోవాలి, ఏదో చిన్న బరకం కట్టుకుని అలా గడపాలని చాలా వీడియోలో చెప్పానండి. నేను ఉండే ప్లేస్లో అయితే అండి ఎర్రకంక తెప్పించండి ఒక అరలారీ మేము లారీ తెప్పించామండి. ఒక అరలారీ నేను, ఒక అరలారీ మా అమ్మగారి ఇంటి దగ్గర వేసేస్తామండి. ఇదిగోండి గాబలు అయితే శుభ్రం వేసేసారండి. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడల్లా అదంతా సిమెంట్ రోడ్డు మీద పల్లం అయిపోయి చాలా వర్షం వచ్చేస్తుందండి. అలా బండి పక్కన పెట్టుకుని ఏదో గాబులు ఏం చేసుకున్నానండి. మా నాన్నగారి బండి అయితే అండి పొద్దున్న 4 గంటలకు తెచ్చేసి మళ్ళీ పొద్దున్న 9, 9:30కు మన హోటల్ పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టేయాలండి. అప్ అండ్ డౌన్ రోజు చేయవలసిందండి నేను. పెద్ద ఎంత దూరం ఉండదు కానండి, ఎందుకంటే కొద్దిగా ఒంట్లో బాగాలేదు కదండి, నాకైతే చాలా ఇబ్బంది అయిపోతుందండి నాకైతే మాత్రం. ఈ లోపలనేమో అండి నేను కొత్త బండి ఒకటి రెడీ చేసానండి. కొత్త బండి రెడీ చేసుకుని తెచ్చే లోపల మా అబ్బాయి ఏడేడిగా పూరీలు అయిపోతున్నాడండి. అంటే టిఫిన్ రెడీ చేసేయాలి, జనం వచ్చేస్తున్నారు డాడీ అని చెప్పి టిఫిన్ రెడీ చేసాడు. పాత బండిలో కొత్త టిఫిన్ పెట్టాం కానండి, కొత్త బండి కూడా రెడీ చేసేవాడికి ఇటు పూరీలు అవి పిల్లలు మా ఆవిడ మా పని మాకు ఉంది, నా పని మా అబ్బాయి చేసేస్తున్నాడు అనమాట. అది పూరీలు వేస్తున్నాడు చూసారా. కొత్త బండి అయితే రెడీ చేసి 8:30 9 టయాన్ని బండి దగ్గర బయట పెట్టేస్తున్నామండి. బండి అయితే మాత్రం పెట్టేసిన తర్వాత కొద్దిగా ఏదో పూజా కార్యక్రమాలు ఉంటాయి కదండి, అవి ఏదో అగరత్తులు వెలిగించేస్తాం, పట్టి కట్టేస్తాం, నిమ్మకాయలు కట్టేస్తాం, ఏవో హడావుడి చేసేవాడిని మొత్తం మీద. ఒక ఇద్దరు కుర్రోళ్ళని కాకేసి దాని తర్వాత మా చిన్నన్నయ్య ఒకడు ఉన్నాడండి, ఆయన్ని కూడా కాకేసి బండి ఎట్టించేసామండి. బండిలో సామాను అన్నీ సర్దేసామండి. ఏడేడు బజ్జీలు, పూరీలు, గారెలు ఎప్పుడూ మన దగ్గర ఉండి టిఫిన్ లేండి, కొత్త టిఫిన్ ఏం మార్చలేదు. కొద్దిగా స్టిక్కరింగ్ గట్టా అయితే మాత్రం కొత్త కొత్త మార్పులు అన్నీ చేసానండి. కొద్దిగా బండికి అయితే మాత్రం ఏదో మన బడ్జెట్లోనే సెకండ్ హ్యాండ్ల బండి ఏదో కొద్దిగా మన బడ్జెట్లో కొనేసి తెచ్చేసానండి. ఏదో అంతంత మాత్రాన కొద్దిగా రంగులు పెయింట్లు అన్నీ వేసేసి దాన్ని అయితే రెడీ చేసామండి. ఏదో ముస్తాబు చేసాం దాన్ని. బండి ముస్తాబు చేయగానే గారెలు, బజ్జీలు, పూరీలు, ఇడ్లీలు, ఏవో రెండు రకాల చట్నీలు ఏదో ఎప్పుడు ఉండేవిలేండి అవన్నీ. కొత్తది ఏం కాదు కానండి. బండి అయితేనండి ఇలా తూర్పు వైపుకి ఎప్పుడు పెట్టుకోలేమండి. వీడియోలో చాలా వీడియోలో చూసాం. కాకపోతే రోడ్డు వైపుకి ఈసారి రోడ్డు వైపుకి అద్దం, గ్లాసులు, మన టిఫిన్ ఐటమ్స్ అన్నీ కనబడేలాగా రోడ్డు వైపు పెట్టడం జరిగిందండి ఇప్పుడు అయితే మాత్రం మనది. కానండి వ్యాపారం అయితే మాత్రం ఇంతకుముందు ఏదో అంతంత మాత్రం ఉండేది, ఇప్పుడు కొద్దిగా పర్లేదు కానండి. మా ఊర్లో హోటళ్ళు అయితే కొద్దిగా ఏదో పోటీ పోటీలుగా జరుగుతున్నాయండి. ఎవరి వ్యాపారం వాళ్ళది అనుకోండి, ఎవరి పట్టుకోడికి వాళ్ళే చేసుకుంటున్నారు. ఏదో మనది అయితే మాత్రం ఏదో అంతంత మాత్రానే లాగుతుందండి. మన హోటల్ ఎప్పుడూ ఒకలాగా ఉంటుందండి, ఏదో మన పొట్టకి అలా గడిచిపోతుంది అంతే అండి.
చూసారా బజ్జీలు అయితే నున్నగా ఎలాగ ఎగిపోతున్నాయో. బజ్జీలు మాత్రం చాలా ఫేమస్ అయినాయండి మన దగ్గర అయితే మాత్రం. మేము హోటల్ పెట్టిన కొత్తలో అయితే అండి గారెలు గారెలు అనేవారండి జనం అయితేని. అప్పుడేమో మా అమ్మగారు మా నాన్నగారు ఇంటికాడ పెట్టేవాళ్ళమండి బండి. కొద్దిగా ఏదో వర్షాకాలంలో ఇబ్బంది అవుతుందని చెప్పి ఏదో కొద్ది పక్కన 3 ఇల్లులు దాటి మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు ఉంటుంటే అక్కడ పెట్టేసామండి. అక్కడ కూడా కొంత బరకం కట్టేసుకుని ఏదో హడావుడి చేసేస్తున్నాంలేండి హోటల్ అయితే మాత్రం. కొద్దిగా ఏదో పర్లేదండి. ఇక్కడైతే మా ఆవిడ నేనే చేసుకోవాలండి హోటల్ అయితే మాత్రం. ఇప్పుడైతే గారెలు అయితే ఏదో పెద్ద అంతంత మాత్రానే పట్టుకెళ్తున్నారు కానండి, బజ్జీలకి అయితే మాత్రం చాలామంది వస్తున్నారండి. బజ్జీలు అయితే 10 రూపాయలకి 4 అండి. ఏదో పెద్ద ఏదో 10 రూపాయల పొట్లాలు ఎక్కువైపోతున్నాయండి మరి. ఈ 10 రూపాయల పొట్లాలు ఎన్ని కడితే ఏ రూపాయలు అవుతాయో కొద్దిగా మీరు ఒకసారి ఆలోచించండి మరి. కానండి ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి కానండి, ఏదో మన పొట్ట అలాగే వెళ్ళిపోతుందండి. పిల్లలకి నాకు ఏ లోటు లేకుండా నా ట్యాబ్లెట్ల కోర్సు అవి ఇవి మొత్తం అన్నీ ఈ హోటల్ మీద వెళ్ళిపోతున్నాయండి. అంతకుముందు మా అమ్మగారు మా నాన్నగారు ఏదో 5, 10 ఇస్తుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేవారండి. నాకు అది చాలా ఇబ్బంది అనిపించిందండి నాకైతే. మరి ఇబ్బంది ఏంటండి అంటే కూలి పని చేసుకోవాలంటే మాత్రం కిట్టదండి. ఏదో మన పొట్టకి అలా సరిపోతుందంటే పర్వాలేదండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి మరి. ఉంటానండి మరి.